దేశం ఫస్ట్ దేశం, రెండు హిందుత్వ, మూడు ఏది పార్టీ.
అవును. అవును. హిందుత్వం. హ్మ్. హ్మ్.
ఈ మూడు అట్లా తీసుకొస్తాడు అంతే.
హ్మ్.
ఇది ఇది వామ్మో వాయ్యో అనే పదానికి అతనికి నచ్చదు.
హ్మ్.
కొంతమందికి ఆ యాటిట్యూడ్ ఉంటుంది, ఇది వామ్మో ఏమవుతుందో, ఏ ఏమైపోద్దో, ఏం జరుగుతుందో, ఇట్లాంటిది ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనిషి అనేటటువంటి వాడు తలుచుకుంటే ఇప్పుడు ఆయన చూడండి, ఎలన్ మస్క్ అనేటువంటి వాడు ఎవడన్నా ప పక్షవాతం అంటే మ్యాక్సిమం అయితే గీతే ఫిజియోథెరపీ చేయిద్దాం, లేకపోతే మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటే అట్ట అవుతుంది ఇట్ట అవుతుంది, ఆయుర్వేద ట్రీట్మెంట్ ఇదే ఉండేది ఇంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పించి అసలు ఏమైనా ఉందా? అతను ఏం కనిపెట్టాడు?
అదే.
ఏకంగా చిప్ పెడితే పక్షవాతం ఉన్నోళ్ళు నార్మల్గా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మెదడులో చిప్ పెడితే మనిషికి సంబంధించి దాన్ని ఏమంటారు, మానసిక వికలాంగుల్ని దారిలో పెట్టచ్చు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఏకంగా కంటి చూపుని కూడా తెప్పించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది అతను సాధ్యం కాదు అనుకుని శతాబ్దాలుగా ఉండిపోతే అతను ఒక ట్రైల్ వేసి తెస్తున్నాడు, ఒక సరికొత్త కాన్సెప్ట్.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
అట్లాగే ఇతను సాధ్యం కాదు అనే పదాన్ని ఎక్కడా చూడలే.
హ్మ్.
ఇప్పుడు గుజరాత్లో జరిగినటువంటి గోద్రా ఇన్సిడెంట్ తర్వాత ఎవడైనా అసలు ఇంక రాజకీయం ఉంటుంది అనుకుంటాడా ఏ నాయకుడైనా సరే?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఏనాడు ఓటమి ఎదగల, ఓటమనే పదానికి.
హ్మ్. అవును. హ్మ్.